GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా మొట్టమొదటిసారిగా మాదిగ కులాలకు ఇవ్వడంతో mrps వ్యవస్థాపక అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ హర్షం ప్రకటించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు మాదిగలకు సముచిత స్థానం దక్కిందని ఆయన అభిప్రాయపడ్డారు. కొవ్వూరులోని Jawahar స్వగృహానికి వచ్చి ఆయనను అభినందించారు. ఈ సందర్భంగా మంద కృష్ణ మాదిగ మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్లో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మొదటిసారి ఎస్సీ కమిషన్ చైర్మన్ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, జాతికి తనకు ఒక గుర్తింపు గౌరవం తీసుకొచ్చిన పార్టీకి ఎప్పటికీ కృతజ్ఞత ఉంటూ వస్తున్నా, ఆయనను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నా, ఆయనను అవమానించే వాళ్ళు ఉన్నా, పార్టీని అధినేతనే నమ్ముకొని ముందుకు సాగిన, అవకాశాలు వచ్చినా రాకపోయినా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకోవడం వల్ల మొదటిసారి ఎస్సీ కమిషన్ చైర్మన్ మా మాజీ మంత్రివర్యులు మాదిగ సామాజిక వర్గం సంబంధించిన Jawahar గారికి రావడం మాదిగ జాతి మొదటిసారి ఈ గౌరవం దక్కినట్టుగా భావించుకుంటుంది. ఇది వాస్తవం. దళితుల్లో 59 కులాలు ఉన్నప్పటికీ రెండు ప్రధాన కులాల్లో ఒకరు అవకాశం పొందిన కులాలుగా, ఒకరు అవకాశం దక్కని కులాలుగా చరిత్రలో నమోదైపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ వరకు ఇప్పటికీ ఎస్సీ కమిషన్ చైర్మన్గా నలుగురు నియమించబడితే ఆ నలుగురిలో ఒక్కరు కూడా మాదిగ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు లేరు. గతంలో జస్టిస్ పున్నయ్య మా సోదర సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి. అదే సమయంలో నాగార్జున మాల సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి. అదే సమయంలో కారం శివాజీ మాల సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి. మొన్నటికి మొన్న గవర్నమెంట్లో విక్రమ్ పాల్, విక్టర్ ప్రసాద్ మాల సామాజిక వర్గం సంబంధించిన. అంటే దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, ఆ దాడులు నివారించే దిశగా ఒక కమిషన్ ఉండాలని చెప్పి ఆ కమిషన్ సూచనలను నిర్దిష్టంగా అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాలు నియమిస్తే దళితుల్లో ఇప్పటి వరకు ఒకే సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు నియమించుకుంటూ రావడం జరిగింది. ఆ విషయంలో మాదిగల్లో ఆవేదన ఉండేది. ఆ విషయంలో మాదిగల ఆవేదన పలు సందర్భాల్లో ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది. ఎట్టకేలకు గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని గుర్తించాడు. నిజమే, ఇప్పటికీ ఎస్సీ కమిషన్ చైర్మన్ స్థాయిలో ఏ ప్రభుత్వం నియమించినప్పటికీ అక్కడ ఒకే సామాజిక వర్గం సంబంధం వ్యక్తులకే రావడం అనేది తను గుర్తించి ఈసారి అలా కాకుండా ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గానికే ఈ ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇస్తామని చెప్పి గతంలో పలు సందర్భాల్లో మాతో జరిగిన చర్చల్లో నిర్దిష్టంగా చెప్పడం కూడా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ ఇచ్చిన మాటకు కట్టుబడి కొంతమంది ఈసారి కూడా మాల సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళకే కమిషన్ చైర్మన్ ఇవ్వాలని చెప్పి పట్టుబడినప్పటికీ, ఆయన నోటీసులో ఆ విషయం ఉన్నప్పటికీ, ఒకటి ఇప్పటి వరకు గుర్తింపులోకి రాని కులంగా మాదిగలు ఉన్నారు ఆ విషయంలో. రెండు, మొన్నటి గెలుపులో మాదిగలు నాకు ప్రధాన పాత్ర పోషించారు. ఆయన ఉపన్యాసంలోనే చాలా సందర్భాలు చెప్పాడు, ఈరోజు ఎన్నికల సమయంలో జరుగుతున్న సంగ్రామంలో టీడీపీ బీజేపీ జనసేన కూటమిలో నాలుగో ఒక బలమైన సంఘంగా mrps కూటమి గెలుపు కోసం సమానంగా కష్టపడుతుందని చెప్పి చాలా సందర్భాల్లో తను బహిరంగ ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని తను గుర్తుంచుకున్నాడు. ఇంతవరకు మాదిగలకు అవకాశం రాలేదనే విషయం కూడా గ్రహించాడు. తనకు అండగున్న వాళ్ళకు నేను అండగా ఉండడం బాధ్యతగా భావించుకున్నాడు. అది ఇచ్చేటప్పుడు ఎవరిని గుర్తించాలనే సమస్య వచ్చినప్పుడు పార్టీకి లాయల్టీ ఎవరు, దళితుల పట్ల ఖచ్చితంగా సమస్య వస్తే దళితుల పక్షాన్ని నిలబడి న్యాయం కోసం నిలబడేటోళ్ళు ఎవరు, అవకాశం వచ్చినా అవకాశం రాకపోయినా నమ్ముకున్నది ఎవరు అని చెప్పి ఆయనకైనా విశ్లేషించుకున్నప్పుడు ఆయనకైనా విశ్లేషించుకున్నప్పుడు, బాబు గారు విశ్లేషించుకున్నప్పుడు ఈ ఎస్సీ కమిషన్ చైర్మన్కు ఖచ్చితంగా మాజీ మంత్రివర్యులు Jawahar అయితేనే కరెక్టు. మాదిగ సామాజిక వర్గం సంబంధించిన ఆ ప్రాతినిధ్యం ఇవ్వడంలో ఇటు దళితులను ఇటు పార్టీని ఎక్కడ కూడా లోటు లేకుండా చూస్తాడనే ఒక నమ్మకంతో ఆ అవకాశం నా సోదరుడికి ఇవ్వడం జరిగింది. గత దశాబ్దాలుగా ఈ కమిషన్ చైర్మన్ పదవి మాదిగలకు రావాలని కోరుకున్న మాల్లం కాబట్టి మొదటిసారి మా సోదరుడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఫోన్లోనే మేము పలకరించి అభినందనలు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంటికెళ్ళి అభినందించాలి, దానివల్ల ప్రభుత్వం కూడా ఖచ్చితంగా మరింత సానుకూలంగా జాతి పట్ల ఉంటుందనే అంశంతో ఈరోజు మా సోదరుడి దగ్గరికి వచ్చి ఇవాళ అభినందించడం జరిగింది. అందుకు చాలా సంతోషంగా ఉన్నది, చాలా గర్వంగా ఉన్నది. ఆయన నిబద్ధత ఏందో అందరికీ తెలుసు. పార్టీని ఏనాడు కంటికి రెప్పలా కాపాడే ప్రయత్నం చేశాడు. ఆయనకు ఇబ్బందులు వచ్చినా, ఆయనకు అంతర్గతంగా కొన్ని ఇబ్బందులు ఎదురైనా పార్టీకి అధినేతకు మాత్రమే కట్టుబడి ఉండి తన సేవలు అందించాడు. జాతికి వీలైన సమయంలో ప్రతి సందర్భంలో జాతి పక్షాన్ని నిలబడ్డాడు. కాబట్టి ఆయనకు రావడం చాలా సంతోషంగా ఉన్నది, గౌరవంగా ఉన్నది అనేసి కూడా నేను స్పష్టం చేస్తున్నాను.